పెళ్ళై సంవత్సరాలు అవుతున్నా పిల్లలు లేరని బాధపడుతున్నారా? పిల్లల కోసం ఏ హాస్పిటల్కి వెళ్ళినా నిరాశ చెందుతున్నారా? అమ్మ నాన్న అనే పిలుపు కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారా? ప్రతి నెల ఈసారి గర్భం దాల్చామా అన్న ఆశతో వేచి చూడటం, ప్రతి వైద్య పరీక్షలో నిరాశ చెందటం, పిల్లలు లేకుండా జీవితం భారంగా ఉందని అనిపించడం, కుటుంబ సభ్యుల ప్రశ్నలు, సమాజంలో ఒత్తిళ్లు, ఇక ఇలాంటి అనుమానాలకు ముగింపు పలకండి. మీ కల నిజం కావాలంటే సరైన వైద్య సలహాలు తీసుకోవాలి. కోమలి ఫెర్టిలిటీ సెంటర్ ఒంగోలు వారు సంతానం లేని అనేక మంది దంపతులకు నిపుణులైన వైద్యుల పర్యవేక్షణలో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతి తక్కువ ఖర్చుతో 100% సురక్షితమైన చికిత్స పద్ధతులు పాటించి అనేక కుటుంబాలకు పసిపిల్లల చిరునవ్వులతో సంతోషాన్ని అందించారు. ఇప్పుడు కోమలి ఫెర్టిలిటీ సెంటర్ వారు మన ప్రకాశం జిల్లా నిర్వహించే మెగా ఉచిత మెడికల్ క్యాంప్ లో పాల్గొనండి. అనుభవజ్ఞులైన వైద్యుల సలహాలు, సూచనలు ఉచితంగా పొందండి. ఒక తల్లి పిల్లల ప్రేమను ఆస్వాదించాలి. ఒక తండ్రి పిల్లల వల్ల గర్వంగా నిలబడాలి. ఇది మీ హక్కు. మిమ్మల్ని పూర్తిగా కుటుంబంగా మార్చే ప్రయాణంలో మేము మీతో ఉంటాం. మీ కలను నెరవేర్చుకోండి. పిల్లల చిరునవ్వుతో మీ జీవితాన్ని ఆనందంగా గడపండి. ఇప్పుడే స్క్రీన్ పై కనపడుతున్న నెంబర్ కి కాల్ చేసి మీ పేరును వెంటనే నమోదు చేసుకోండి.